మంచి అవుట్పుట్ తోటి మీ ముందుకు వచ్చేసాను. అయితే మీకు నేను వీడియో పెట్టాను కదా, ఇద్దరివి సిస్టర్స్వి గాగ్రాస్ అయితే డిజైన్ చేస్తున్నాను అని మీకు ఐడియా అయితే చూపిద్దామని మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఇది గాగ్రా కింద ఫ్రంట్ చిన్న టాజిల్స్ అయితే పెట్టాను. కంపల్సరీగా బక్రం వేసి బటన్స్, అడ్జస్ట్మెంట్ బటన్స్ అయితే కంపల్సరీగా పెడితే కంఫర్ట్ ఫీల్ అవుతారు పిల్లలు. అలాగే బ్లౌజ్ ఇలా డిజైన్ చేశాను చూడండి. కింద ఫ్రిల్స్ వస్తాయి, డైమండ్ షేప్ ఇచ్చేసి దానికి మీరు గమనిస్తే కంపల్సరీ పైపింగ్ ఉంటుంది. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మన దగ్గర ఫిదా అయ్యేది లోడింగ్ పద్ధతి పైపింగ్. ఫుల్ ఓవరాల్ లుక్ అయితే గాగ్రా ఎలా ఉంది, సేమ్ డ్రెస్సులు రెండు అనమాట. దీనికి హైలైట్ అయితే చున్నీ. మనం చిన్నపిల్లలకి జానెడు చున్నీ ఇచ్చినా కానీ ఎంతో సంతోషపడతారనమాట. దీనికి మంచిగా ఇదిగోండి రకుల్ ఫ్రిల్ ఇచ్చేసి మంచి చున్నీ అయితే సెట్ చేశాను అనమాట. ఇలాగా దీన్ని ఇలా వన్ సైడ్ వేసుకోవచ్చు, వాళ్ళు ఇలా టర్న్ చేసి అయితే కట్టేసుకోవచ్చు. నచ్చిందా ఈ అవుట్పుట్? నచ్చుంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, ఫాలో అవ్వండి. మంచి డిజైన్స్ మీ ముందుకు.